Hi hello welcome to ma inti ruchulu only vegetarian. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూఇయర్. ఈ న్యూ ఇయర్కి మనం ఇలా ఇంట్లోనే కేక్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బయట కొనవలసిన అవసరం కూడా ఉండదు. అలాగే అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీగా సింపుల్గా ఈ రవ్వ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నార్మల్గా కేక్ అంటే మైదాతో చేస్తాము, కానీ గోధుమ రవ్వతో కూడా మనం టేస్టీగా ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఇలా చేసుకుంటే కనుక మనం క్రీమ్స్ అవి వేసి గార్నిష్ కూడా చేయనవసరం లేదు. ఉత్తినే ఇలా స్పాంజ్ కేక్ లాగా తినేయవచ్చు. ఇది ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా మనం వేయడానికి వీలవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ కేక్ ప్రాసెస్ ఏమిటో చూద్దాము. ముందుగా ఒక కప్పు మెజర్మెంట్గా పెట్టుకోవాలి. ఆ కప్పుతో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకోవాలి. ఈ బొంబాయి రవ్వని ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుగా పిలుస్తారు. బొంబాయి రవ్వ, కరాచీ, సూజీ, తెల్ల గోధుమ నూక ఏదైనా కూడా ఇదేనండి. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వను ఒక మిక్సీ జార్లోకి వేసుకుని అదే కప్పుతోటి ఒక కప్పు పంచదార, అలాగే హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగు కమ్మగా ఉండాలి. అలాగే ఫ్రిడ్జ్లో ఉన్నది కాదు, రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగునే వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో అయితే ఒక పావు కప్పు వరకు ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ ఏదైనా సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటినీ కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని గ్రైండ్ చేసుకుంటే చాలా ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. చూసారు కదండి, ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పాలను వేసుకోవాలి. ఈ పాలు కాసి చల్లార్చినవైనా పర్వాలేదు, పచ్చి పాలైనా కూడా పర్వాలేదు. ఇప్పుడు మరలా ఒకసారి అంతా కూడా బ్లెండ్ చేసుకుంటే మనకి ఇలా రవ్వ అంతా కూడా గ్రైండ్ అయిపోయి ఇలా స్మూత్ పేస్ట్ లాగా వస్తుంది. చూసారు కదండి, ఇంత స్మూత్గా ఉండాలి. ఈ మిశ్రమం అంతటినీ కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమం అంతా కూడా ఈ బౌల్లోకి వేసేసుకున్న తర్వాత మనం ఒక జల్లెడ పెట్టుకుని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు మైదాను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 3 టీ స్పూన్స్ వరకు పాల పొడిని వేసుకోవాలి. పాలపిండి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda, అలాగే 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకుని జల్లించుకోవాలి. పాలపొడి వేసుకోవడం వల్ల మనకు కేకు టేస్ట్ బాగుంటుంది. లేని వాళ్ళు స్కిప్ చేసేవచ్చు, ఉంటే వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని కూడా వేసుకోవాలి. ఒకవేళ వెనిలా ఎసెన్స్ లేకపోతే కనుక మనం గ్రైండ్ చేసుకున్నప్పుడే 2 యాలకులను వేసుకుని గ్రైండ్ చేసేసుకున్నా కూడా సరిపోతుంది, ఫ్లేవర్ బాగుంటుంది. నేను ఎగ్లెస్ రవ్వ కేక్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు ఎగ్స్ వేసుకోవాలి అనుకుంటే కనుక మనం పెరుగు వేసుకున్నాం కదా, ఆ ప్లేస్లో 2 ఎగ్స్ని బీట్ చేసుకుని వేసుకున్నా కూడా సరిపోతుంది. చూసారు కదండి, కన్సిస్టెన్సీ ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా అంతా కూడా మిక్స్ అయిన తర్వాత మనం ఒక బౌల్లోకి 1 టీ స్పూన్ మైదా వేసుకుని కొద్దిగా ట్రూటీ ఫ్రూటీని వేసుకుని ఇలా మైదాని అంతా కూడా ఈ ట్రూటీ ఫ్రూటీకి కోట్ చేసుకుని తర్వాత ఈ రవ్వ మిశ్రమంలోకి వేసేసుకోవాలి. ఇలా మైదా కోట్ చేసి వేసుకోవడం వల్ల ట్రూటీ ఫ్రూటీ అన్నది ఈ పిండి మిశ్రమంలో బాగా మిక్స్ అవుతుంది, లేదంటే ఒక్కచోటే ఉండిపోతుంది. అందుకని ఇలా మైదా వేసుకుని ఒకసారి కోట్ చేసుకుని తర్వాత ఈ పిండి మిశ్రమంలో వేసుకుని అంతా మిక్స్ చేసుకుంటే మనకు కేక్ బ్యాటర్ రెడీ అయిపోయింది. చూసారు కదండి. ఇప్పుడు కేక్ టిన్నును కూడా సిద్ధం చేసుకుందాం. ఇలా మనం వెడల్పుగా ఉన్న ఏదైనా గిన్నెను తీసుకోవాలి. స్టీల్ గిన్నె అయినా పర్వాలేదు, లేదంటే ఇలా అల్యూమినియం గిన్నె అయినా తీసుకుని ఈ కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. మనం కేక్ టిన్నుకి ముందుగా ఆయిల్ని అప్లై చేసుకుని తర్వాత మైదాని కోట్ చేసుకుని కింద బటర్ పేపర్ వేసుకోవాలి. ఒకవేళ బటర్ పేపర్ లేకపోయినా కానీ గిన్నెకి ఆయిల్ రాసుకుని మైదా అప్లై చేసుకుని తర్వాత ఈ కేక్ బ్యాటర్ వేసుకుని 2 టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకుని తర్వాత పైనుంచి కొద్దిగా ట్రూటీ ఫ్రూటీని కూడా వేసుకుని గార్నిష్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా గార్నిష్ చేసుకున్న తర్వాత మనం దీనిని ప్రీహీట్ చేసుకుని తిన్న కుక్కర్ గిన్నెలోకి పెట్టుకోవాలి. మనం ఓవెన్లో చేసుకోవడం లేదు కాబట్టి ఇలా ముందుగా కుక్కర్ గిన్నెలో స్టాండ్ పెట్టుకుని పైన మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ ముందుగానే మనం దీనిని ప్రీహీట్ చేసుకుని ఉంచుకోవాలి. తర్వాత ఈ కేక్ టిన్నుని పెట్టుకుని మూత పెట్టేసుకుని కనీసం ఒక 45 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చూసుకోవాలి. ఒక 40 మినిట్స్ అయిన తర్వాత ఒకసారి కేక్ని చెక్ చేసుకుని మరలా ఒకవేళ ఉడకలేదు అనుకుంటే సిమ్లో పెట్టుకుని ఒక 10 మినిట్స్ ఉంచుకోవాలి. నాకైతే ఈ కేక్ బేక్ అవ్వడానికి మొత్తం ఒక 1 అవర్ పాటు పట్టింది. కరెక్ట్గా 1 అవర్ పట్టింది. దాన్ని బట్టి మీరు మనం చాకు గుచ్చి చూసినప్పుడు క్లీన్గా వచ్చేసేంత వరకు బేక్ చేసుకోవాలి. టైం అంటూ ఏమీ ఉండదు. చూసారు కదండి, మనం ఇలా చాకు కానీ టూత్పిక్ కానీ గుచ్చి చూస్తే అది క్లియర్గా వచ్చేయాలి, ఎక్కడ ఏమీ అంటుకోకుండా. అంటే ఇది కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది. ఇప్పుడు వెంటనే దీనిని పక్కకు తీసేసుకుని పూర్తిగా చల్లారిపోయేంత వరకు అలా పక్కన ఉంచేసుకోవాలి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కేకు. ఇప్పుడు పైన కొద్దిగా క్లాత్ని ఇలా కప్పేసుకుని ఇది చల్లారేంత వరకు ఇలా ఉంచుకుంటే కనుక మనకు మాయిశ్చర్గా కేకు డ్రై అయిపోకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కేకు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చాకు తీసుకుని అంచుల్ని ఇలా వేరు చేసుకుంటే కేకు మనకు ఈజీగా డీమోల్డ్ అయిపోతుంది. చూసారు కదండి, ఇలా అంచుల్ని ఇలా వేరు చేసుకుని తర్వాత ఒక ప్లేటు పైన పెట్టుకుని ఉల్టా పెట్టేసుకుని పైన ఒక 2 టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకుంటే మనకు కేక్ ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు ట్యాప్ చేసుకున్న తర్వాత ఇలా చూస్తే చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో కేకు. ఇప్పుడు పైన బటర్ పేపర్ని తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా స్పాంజీగా రవ్వ కేకు రెడీ అయిపోయింది. చూసారు కదా, నేను చెప్పిన కొలతలు పర్ఫెక్ట్గా పాటిస్తే కనుక చాలా చక్కగా కేక్ రెడీ అయిపోతుంది. మనం ఏదైనా కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక కప్పు మెజర్మెంట్గా పెట్టుకుని తర్వాత మనం అన్నీ కూడా ఆ కప్పుతోనే మెజర్ చేసుకుంటే అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా అలాగే స్పాంజీగా వచ్చిందో కేకు. ఇలా కేక్ను న్యూ ఇయర్కనే కాకుండా ఇంట్లో నార్మల్గా పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి ఇవ్వడానికైనా కూడా ఇలా మనం ఇంట్లోనే చేసి పెడితే హెల్త్కి మంచిది, అలాగే బయట కొనే అవసరం కూడా ఉండదు. కేక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది స్పాంజీగా. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కనుక కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.